Welcome to Rima Collections. ఈ శారీ వచ్చేసి pure జార్జెట్ saree అండి. దీని పల్లో వచ్చేసి ఎల్లో కలర్లో ఉండి శారీ మొత్తం ఇలా పీకాక్ డిజైన్ వచ్చిందండి. ఇది గోల్డ్ బుటీస్ కింద వచ్చింది. బార్డర్ ఏమో గోల్డ్ కలర్ జరీలా వచ్చిందండి. శారీ మొత్తం ఇలా రామా బ్లూ కలర్లో ఉంది. వీడియోలో చూపించిన కలర్ కన్నా కొంచెం డార్క్ బ్లూలో ఉందండి. ఇది మనకి చాలా తక్కువ ప్రైస్లోనే దొరుకుతుంది. దీని ప్రైస్ వచ్చేసి thirteen ninety nine free shipping అండి. ఈ శారీ కానీ మీరు పర్చేజ్ చేయాలనుకుంటే ఒక స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే యాక్సెప్ట్ చేస్తామండి. సిఓడి ఫెసిలిటీ అయితే లేదు. ఒకసారి ఈ శారీ కొన్నాక రిటర్న్ అనేది కూడా ఉండదండి. దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ పళ్ళులో అయితే ఏ ఎల్లో కలర్ ఉందో సేమ్ అదే ఎల్లో కలర్లో ఉందండి. బ్లౌజ్ అంతా కూడా సేమ్ ఇలాగే పీకాక్ బుటీస్ బార్డర్ వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.